కోర్టు వాళ్ళు వేదవతి ఇంటికి రాగానే అత్తయ్య గారు రూమ్లో కూర్చొని గుడ్లు పెడితే ఎలా, కోర్టు వాళ్ళు వచ్చారు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వేదవతి వాళ్ళు బయటికి వస్తూ ఉంటారు. తొందరగా అందరూ బయటికి రండి, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మీకు ఇచ్చిన సమయం దాటిపోయింది అని కోర్టు వాళ్ళు చెప్తూ ఉంటే ఇక వేదవతి కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఇంటిని చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు వేదవతి పూజ గదిలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెను తీసుకొని వస్తూ ఉంటుంది. నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నా కూడా నా మనసు నా ప్రాణం అంతా కూడా ఇక్కడే ఉంది అని వేదవతి బాధపడుతూ ఆ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి చేతిలో నుండి తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెను ప్రసాదరావు తీసుకుంటాడు. ఇక ప్రసాదరావు, వేదవతి అలా కుటుంబ సభ్యులంతా కలిసి ఇంటిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటే, అమ్మా ఎక్కువ సమయం లేదు, ఇల్లు ఖాళీ చేసి బయటికి పదండి అని కోర్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు ఇంటిని చూసి బాధపడుతూ ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉంటే శ్రీకర్ వేదవతి పైన చెయ్యి వేసి రామ్మ బయటికి వెళ్దాం రామ్మ అని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా వసంత ప్రసాదరావును పట్టుకొని ఏడుస్తూ ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంటి చుట్టుప్రక్కల వాళ్ళంతా కూడా బయటికి వచ్చి ఇల్లు ఖాళీ చేపిస్తున్నట్టున్నారు కోర్టు వాళ్ళు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు ఇంటిని చూసి ఇంటి బయటకు వచ్చి వెనక్కి తిరిగి మరీ చూసుకుంటూ బాధపడుతూ ఉంటే కోర్టు వాళ్ళు ఇంటికి తాళం వేసి ఇల్లు సీజ్ చేయబడింది అని ముద్ర వేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వేదవతి వాళ్ళు ఇంటి వైపు చూస్తూ చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చుట్టుపక్కల వాళ్ళంతా కూడా రోడ్డు మీదకి వచ్చి వేదవతి వాళ్ళు బాధపడుతూ ఉంటే వేదవతి వాళ్ళని చూసి వీళ్ళని చూస్తుంటే బాధ అనిపిస్తుంది, ఎంతటి బ్రతుకు బ్రతికి ఇప్పుడు ఇలాంటి బ్రతుకు బతకాల్సి వస్తుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరో కొంతమంది వీళ్ళ ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి మనకు తెలియదా ఏంటి, ఈ ఇంటి చిన్న కోడలు అవనిని అవని కూతురు అక్షయ్ని ఇంట్లో నుండి బయటకు గెంటేసిన తర్వాత వీళ్లకు ఇలాంటి దుస్థితి ఏర్పడింది. వీళ్ళ చేతులారా వీళ్ళే చేసుకున్నారు, వీళ్ళ కర్మకు ఎవరు కూడా బాధితులు కారు, అవని అవని కూతురు చాలా మంచి వాళ్ళు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలను అర్చన విని బయట నా ఉన్న వాళ్ళు అమ్మను నన్ను అర్థం చేసుకున్నారు కానీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని వాళ్ళు కూడా చిన్న ఇంటిని ఖాళీ చేసి కంపెనీ వాళ్ళు ఇచ్చిన గెస్ట్ హౌస్కి వెళ్ళాలని అమ్మవారిని పట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. అవని ఇప్పుడు పెద్దిల్లు వచ్చింది కదా అని పేదరికంలో ఉన్న ఈ ఇంటిని ఎప్పటికీ మర్చిపోలేము అని సుజాత చెప్తూ ఉంటుంది. అవునక్క అని అవని అంటూ ఉంటుంది. మన జ్ఞాపకాలన్నీ కూడా ఈ ఇంట్లోనే ఉన్నాయి కదక్కా అని అవని అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు కూడా ఆ చిన్న ఇంటిని చూసుకుంటూ సంతోషపడుతూ పెద్ద ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక అవని వాళ్ళు చాలా సంతోషంగా కంపెనీ గెస్ట్ హౌస్కు అమ్మవారిని తీసుకుని బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు వేదవతి వాళ్ళు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ అలా వెళ్తూ బాధపడుతూ ఉంటారు. మనకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు అని శౌర్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అలాగే వేదవతి వాళ్ళు కూడా ఆటోలో శ్రీకర్ ఫ్రెండ్ ఇల్లు అని చెప్పి ఒక ఇల్లుని ఆ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వేదవతి వాళ్ళు రాగానే ఇక నుండి మనం ఈ ఇంట్లోనే ఉండాలా అని శౌర్య అంటూ ఉంటుంది. అవును, ఈ ఇంట్లోనే ఉండాలి అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. మన పాత ఇంట్లో ఒక వంతు కూడా లేదు ఈ ఇల్లు, ఈ ఇంట్లో మనం ఎలా ఉంటాము అని వేదవతి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక మనం ఈ ఇంట్లో తప్ప ఇంకెక్కడా ఉండలేము, మనకు ఎప్పుడు ఎవరు కూడా రెంట్కి ఇవ్వరు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఈ ఇంటికి ఎదురుగా ఎంత పెద్ద ఇల్లు ఉందో చూడండి, ఆ ఇంటిని చూస్తూ ఈ ఇంట్లో ఉంటూ మనం ఆ ఇంట్లో ఉన్నట్లు ఫీల్ అవ్వడం తప్ప ఇక ఇప్పుడు ఏం చేసేది లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అందరూ కూడా ఇంటికి ఎదురుగా ఉన్న పెద్ద ఇంటిని చూస్తూ ఉంటారు. అబ్బా, నిజంగానే ఎంత పెద్దగా ఉందో, ఆ ఇంట్లో వాళ్ళు నిజంగా చాలా డబ్బున్న వాళ్ళు అయి ఉంటారు, రిచ్ పర్సన్స్ అయి ఉంటారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరో ఇల్లు గురించి మనకు అవసరమా, మన ఇంట్లోకి మనం వెళ్దాం పదండి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవును కరెక్టే చెప్పింది అని అందరూ కలిసి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే ఆ పెద్ద ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. కారు వచ్చి ఆగింది, ఆ పెద్ద ఇంటి ఓనర్స్ అయి ఉంటారు అని శౌర్య అంటూ ఉంటుంది. ఆ కారులో నుండి సుజాత దిగుతుంది. సుజాతని చూడగానే కృష్ణబాబు అదేంటి కారులో నుండి మన ఫైర్ బ్రాండ్ సుజాత దిగింది అని అంటూ ఉంటాడు. కొంపతీసి ఇప్పుడు అవని దిగుతుందా ఏంటి అని నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే అమ్మవారిని పట్టుకుని అవని కారులో నుండి దిగి బయటికి వస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన అవని గారు మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇక అవని వాళ్ళు వేదవతి వాళ్ళను చూసి షాక్ అయ్యి మా విషయం తర్వాత చెప్తాను, మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటారు. ఇంకా ఏముందమ్మా, కోర్టు వాళ్ళు ఇల్లు సీజ్ చేశారు కదా, అందుకే మేము శ్రీకర్ ఫ్రెండ్ ఇల్లు అని చెప్తే ఇక్కడ ఉండడానికి వచ్చాము అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మనం ఈ చిన్న ఇంటికి వచ్చామని మనల్ని హేళన చేయడం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని వేదవతి అంటూ ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా మమ్మల్ని అపార్థం చేసుకుంటూనే ఉంటారా? అవనికి జనరల్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చిన తర్వాత కంపెనీ వాళ్ళు గెస్ట్ హౌస్తో పాటు కార్ కూడా ఇచ్చారు, అది ఈ గెస్ట్ హౌస్, ఇక్కడ ఉండడానికి వచ్చాము అని సుజాత చెప్తూ ఉంటుంది. ఎక్కడికి పోయినా కూడా ఈ శని మనల్ని వదిలేలా లేదు, అంత దూరాన ఉంటేనే రోజు వచ్చి మనల్ని టార్చర్ చేసి మన పైన గొడవ పెట్టుకుని వెళ్ళేది, అలాంటిది ఈరోజు ఇంకా మన కళ్ళెదురుగానే రోజు కనిపిస్తూ ఉంటుంది. దీని గొప్పతనం, దీని ఎచ్చులు చూసి మనం తట్టుకోలేమేమో అని వేదవతి అంటూ ఉంటుంది. మీరు నా గురించి ఎప్పటికీ కూడా మంచిగా ఆలోచించారని నాకు అర్థమైంది, కానీ నేను మీ గురించి ఆలోచిస్తాను. మీరు ఆ చిన్నింట్లో ఉండాల్సిన అవసరం లేదు, నాతో కలిసి ఈ గెస్ట్ హౌస్లో ఉండండి అని అవని అంటూ ఉంటుంది. అవని, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? అమ్మవారు ఇన్ని సంవత్సరాల తర్వాత నీకు పైన కనకరం చూపిస్తుంది, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటా అంటావేంటి అని సుజాత అంటూ ఉంటుంది. మీరు దయ తెలిసి ఉన్నామన్నా కూడా మేమేమీ ఇంట్లో ఉండంలే, మీరు రమ్మనగానే మీ దగ్గరికి రావాల్సిన అవసరం మాకు లేదు అని వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ వాళ్ళతో మాటలేంటి, లోపలికి వెళ్దాం పదా అని శ్రీకర్ వేదవతిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అవని సుజాత కూడా వాళ్ళ గెస్ట్ హౌస్లోకి వెళ్తూ ఉంటారు.
అవని కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళు అని సుజాత అంటుంది. ఇక అవని కుడికాలు పెట్టి గెస్ట్ హౌస్లోకి వెళ్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఒక దగ్గర పెట్టి అమ్మవారికి పూజ చేసి అగరబత్తులు వెలిగిస్తూ ఉంటుంది. ఇక పూజ పూర్తయిపోగానే సుజాత దగ్గరికి వస్తే అవని, ఇక్కడికి వచ్చే వరకు చాలా సంతోషంగా ఉన్నావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు డల్ అయిపోయావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. అత్త వాళ్లకు ఎదురుగా ఉన్నందుకు ఒకవైపు సంతోషంగా ఉంది, ఒకవైపు బాధగా కూడా ఉందక్క అని అవని అంటుంది. ఎందుకు అవని అని సుజాత అడుగుతూ ఉంటుంది. బావను రోజు చూడొచ్చు, ఒకసారి కాకపోయినా మరోసారైనా బావ నన్ను అర్థం చేసుకుంటాడు అన్న ఆలోచన నాలో వస్తుంది, అందుకు సంతోషంగా ఉంది. కానీ అత్త వాళ్ళు చిన్నింట్లోకి వచ్చారని చాలా బాధగా ఉందక్క అని అవని అంటుంది. వాళ్ళు చేసుకున్న కర్మకు వాళ్ళే అనుభవిస్తున్నారు అవని, నువ్వు వాళ్ళ గురించి ఎంత మంచిగా ఆలోచించినా కూడా వాళ్ళు ఎప్పటికీ నీ గురించి మంచిగా ఆలోచించరు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు కూడా చిన్నింటి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తారు. ఇల్లు చూసి బాధపడుతూ ఉంటారు. ఈ ఇంట్లో ఇంతమంది ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అని వేదవతి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎక్కడో ఒక చోట ఉండక తప్పదు, ఇదంతా ఒక స్క్రిప్ట్, దేవుడు రాసిన స్క్రిప్ట్ అవని అవని పెద్ద ఇంట్లో ఉండాలని, మనం చిన్నింట్లో ఉండాలని ఆ దేవుడు మన తలరాతలు రాశాడు, మనం ఇక్కడ ఉండక తప్పదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు పోయి ఆ అవని గెస్ట్ హౌస్ ముందు కూర్చొని దాన్ని భజన చేయిపో, నిన్ను మేము తట్టుకోలేకపోతున్నాం, మా అక్క నీతో ఇన్ని సంవత్సరాలు ఎలా కాపురం చేసిందో ఏంటో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మీరు కాసేపు ఆగుతారా అని వేదవతి అంటూ ఉంటుంది. ఆ అవని కళ్ళెదురుగా రోజు దాన్ని చూస్తూ ఉండడం నా వల్ల కాదు, మనం ఇక్కడ ఉన్నామని తెలిసే వచ్చినట్టు అనిపిస్తుంది అని వేదవతి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని నిహారిక అంటూ ఉంటుంది. అవునమ్మా, నిహారిక చెప్పింది కరెక్ట్, ఇలాంటి ఇల్లే ఇంకొకటి తీసుకొని ఉందాం, కానీ ఆ అవని కళ్ళెదురుగా ఉండి ఆ అవని గెలుపుని చూస్తూ మనం పతనమైనట్టు రోజు బాధపడటం నాకు కూడా ఇష్టం లేదు అని కృష్ణబాబు కూడా అంటూ ఉంటాడు. అవును గ్రాని, వెళ్ళిపోదాం అని శౌర్య అంటూ ఉంటుంది. మీరు వెళ్తా అనగానే మైసూర్ ప్యాలెస్ ఏమి మనకు రెంట్కిస్తామని రెడీగా లేరు, మనం ఉండడానికి మనకు గతి లేక ఈ ఇంటికి వచ్చాము, ఈ రోజు నుండి నాతో పాటు మీరంతా కూడా ఇల్లరికమే అని పెద్దిరాజు హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching.